దేవాదాయ శాఖలో నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి అధికారులకి నాలుగు నెలల క్రిందటే చెప్పిన దేవాదాయ శాఖ అధికారులు మొద్దు నిద్రపోతున్నారు. ఎందుకంటే దేవాదాయ శాఖలో డిప్యూటీ కమిషనర్లు ఆరు, అసిస్టెంట్ కమిషనర్లు ఐదు, గ్రేడ్ వన్ ఈఓలు పన్నెండు, గ్రేడ్ త్రీ ఈఓలు నూట నాలుగు, మొత్తం వన్ ట్వంటీ సెవెన్ ఖాళీలు ఉన్నాయి. అయినా ఏడు పోస్టులకే నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే ఇంకా నూట ఇరవై ఏడు వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి. అందులో డిప్యూటీ కమిషనర్ వచ్చి ఆరు వేకెన్సీలు, అసిస్టెంట్ కమిషనర్ ఐదు వేకెన్సీలు, గ్రేడ్ వన్ ఈఓ ఇవి చాలా మంచి గ్రేడ్ వన్ ఈఓ పోస్టులు వచ్చి పన్నెండు, గ్రేడ్ త్రీ ఈఓ పోస్టులు నూట నాలుగు, నూట ఇరవై ఏడు వేకెన్సీలు ఉన్నాయి. మనకున్న సమాచారం ప్రకారం రెండు వందల ముప్పై ఐదు వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి. మనకున్న సమాచారం ప్రకారం రెండు వందల ముప్పై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. కానీ ఏడు వేకెన్సీలకే నోటిఫికేషన్ ఇచ్చారు. ఇవి క్యారీ ఫార్వర్డ్. ఇప్పుడు ఫ్రెష్గా నోటిఫికేషన్ వస్తే కనుక గ్రేడ్ వన్ ఈఓలు పన్నెండు, ఇదిగో పన్నెండు, గ్రేడ్ త్రీ ఈఓలు వచ్చి నూట నాలుగు, డిప్యూటీ కమిషనర్ వేకెన్సీలు ఇవి చాలా మంచిది. డిప్యూటీ కమిషనర్ ఎక్కువ పవర్స్ ఉంటాయి, ఆరు. తర్వాత అసిస్టెంట్ కమిషనర్ ఐదు వేకెన్సీలు ఉన్నాయి. కానీ దేవాదాయ శాఖలో పనిచేస్తున్న చాలామంది పని చేయటం లేదు. ఇదిగో చూడండి, నూట ఇరవై ఏడు వేకెన్సీలు ఖాళీగా ఉన్నా పట్టించుకొని అధికారులు, దేవాదాయ శాఖలో పట్టించుకుని కమిషనర్ ఏం చేస్తున్నాడు మరి, ఆర్జేడీలు ఏం చేస్తున్నారు, జీడీఏ ఏం చేస్తుంది, ఎవ్వరికి తెలియదు. ఈ ఏడు వేకెన్సీలు కూడా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీలే, కొత్త వేకెన్సీలు ఇవి ఉన్నాయి. ఓవరాల్గా మనకు దగ్గర ఉన్న సమాచారం ప్రకారం రెండు వందల ముప్పై ఐదు ఉన్నాయి. ఇవి ఆఫీసర్ క్యాడర్ అయితే నూట ఇరవై ఏడు ఉన్నాయి. మరి చూద్దాం ఏమన్నా నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందా లేదా అని.
ఎవరైనా ఆన్లైన్లో ఉంటే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. వెళ్ళిపోయారా? ఇక్కడ గ్రేడ్ వన్ ఇవి మంచివి పన్నెండు, గ్రేడ్ త్రీ నూట నాలుగు ఉన్నాయి. కానీ డిప్యూటీ కమిషనర్లు ఆరు ఉన్నాయి, అసిస్టెంట్ కమిషనర్లు ఐదు ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్లు ఉన్నాయి కానీ వదలటం లేదు. జూనియర్ అసిస్టెంట్లు ఖాళీగా ఉన్నాయి దేవాదాయ శాఖలో, డిప్యూటీ కమిషనర్లు ఉన్నాయి, గ్రేడ్ వన్ ఈఓలు ఉన్నాయి, గ్రేడ్ టూ కూడా ఉన్నాయి, కానీ గ్రేడ్ త్రీ నూట నాలుగు ఉన్నాయి. చాలా ఉన్నాయి కానీ ఏడు పోస్టులకే వదిలారు. ఇక్కడ చూడండి, నూట ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్న దేవాదాయ శాఖ అధికారులు పనిచేయట్లేదు. నోటిఫికేషన్ ఇవ్వడానికి సీఎం రెడీగా ఉన్నాడు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ రెడీగా ఉంది, ఈ నోటి వీళ్ళు పనిచేయట్లేదు. సీఎంకి ఏపీపీఎస్సికి లేని ప్రాబ్లము దేవాదాయ శాఖ అధికారుల యొక్క నిర్లక్ష్యానికి వచ్చింది.
పడుకోనా? పడుకో.
నాకు తెలిసి ఫ్రెష్ వేకెన్సీలో రెండు వందల ముప్పై నాలుగు వరకు ఉంటాయి, ఇంక్లూడింగ్ జూనియర్ అసిస్టెంట్తో కలిపి. Junior assistant, deputy commissioner, assistant commissioner, grade one ఉంది, గ్రేడ్ టూ కూడా ఉన్నాయి, గ్రేడ్ త్రీ అయితే నూట నాలుగు ఉన్నాయి. సో నూట నాలుగు ప్లస్ ఈ one twenty seven junior assistant కలిపి రెండు వందల ముప్పై ఐదు వేకెన్సీలు ఉన్నాయి ఆల్రెడీ వాళ్ళ దగ్గర. కానీ వీళ్ళు కదపట్లేదు ఫైలు. సీఎంకి లేని ప్రాబ్లము, ఏపీపీఎస్సికి లేని ప్రాబ్లము వీళ్ళకి వచ్చింది, వీళ్ళు పని చేయట్లేదు. ఎవరైనా ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. చూసి వెళ్ళిపోతారండి, కా లైక్ కామెంట్ అన్నా చేయండి.
చూడండి, సీఎం ఆదేశించడం అయినప్పటికీ దేవాదాయ శాఖ ఆర్థిక అధికారులు ఈ ఏడాది ఫైల్ని అటు ఇటు తిప్పి ఏడు వేకెన్సీలకి ఇచ్చారు దేవాదాయ శాఖ అధికారులే.